మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ల కోసం చాలా శక్తివంతమైన పూజ. ధనవంతులు అవ్వడం ఖాయం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనవంతులు అవ్వాలనే కోరిక మనలో చాలా మందికి ఉంటుంది. కానీ అది అంత సులువేమీ కాదు. మనం ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి. ధనలక్ష్మి ప్రసన్నం కోసం ప్రతిరోజూ మనం కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. దాంతో ఆ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీరు బాగా డబ్బు సంపాదించి ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలంటే మీ ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే చాలు, మనం కోరిన కోర్కెలను తీరుస్తాడని నమ్మకం. పూజ చేయడానికి అనువైన సమయం బ్రహ్మముహూర్తం. ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం వల్ల మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకుని నమస్కారం చేయండి. ఇలా ఒక వారం రోజులు చేయండి చాలు. ఇక మీకు దేవతల ఆశీర్వాదం వల్ల మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులో ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయి. కొంతమంది డబ్బు అవసరం కోసం తమ బంగారాన్ని తాకట్టు పెడతారు. బంగారాన్ని త్వరగా విడిపించుకోవడం కోసం మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ ఆవు నెయ్యిలో రెండు లవంగాలను వేయండి. ఇలా చేస్తే తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరలోనే మీ ఇంటికి వస్తుంది. అలాగే మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఒక రాగి చెంబు ఖచ్చితంగా ఉండాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. పూజ గదిలో రాగి చెంబు ఉంచడం వల్ల దేవతలు సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తారు. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా దేవుడు సంతోషించి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు పూజలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తరువాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజగది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుడి చల్లని చూపు మీపై ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు.
అలాగే ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తరువాత ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు తన భార్య ఖచ్చితంగా చిరునవ్వుతో ఎదురెళ్లాలి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు, అక్షింతలు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత చివరగా దేవునికి నమస్కరించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు ఆహారం తీసుకునేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని భోజనం చేయండి. తూర్పు దిశ సూర్య భగవానుడికి అంకితం. భోజనం చేసేటప్పుడు చెప్పులు వేసుకోవద్దు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతిరోజూ స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే మీ పూజ గదిలో గోమాత పటాన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. గోమాత ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. కాబట్టి గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. ఆర్థిక కష్టాల నుంచి బయటపడటానికి బుధవారం రోజున ఇరవై ఒక్క జాపత్రి ఆకులను తీసుకుని మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు ఉంచి పూజ చేస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి మీ ఇంటికి డబ్బు వస్తుంది. అలాగే బుధవారం రోజున గోమాతకు పచ్చి గడ్డిని తినిపిస్తే మీ జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఒక గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి ఆదివారం సాయంత్రం సమయంలో మీ బీరువా కింద ఉంచండి. ఈ ఉప్పును ఒక వారం రోజులు ఉంచి తరువాత తీసేయాలి. వీటిని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గి ధనాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. త్వరలోనే మీరు బాగా సంపాదించి ఆస్తులను కూడా పెట్టుకుంటారు. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆవుపాలతో శివుడికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. శివునికి అభిషేకం చేసేటప్పుడు చాలామంది పాలను ప్యాకెట్లో ఉంచి అలానే లింగం మీద పోస్తూ ఉంటారు. కాని ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి.
అలాగే మీ ఇంటి ముందు గణపతి పటాన్ని తగిలించండి. వినాయకుడి పటం ఉంటే మీ ఇంట్లో వాస్తు దోషం తగ్గుతుంది. తద్వారా మీ ఇంటికి విపరీతమైన డబ్బు లభిస్తుంది. మీ భర్త జీతం రాగానే ముందుగా ఆ డబ్బుతో శుక్రవారం నాడు రాళ్ల ఉప్పును కొనండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే శనివారం రోజున శివాలయానికి వెళ్ళి ఒకటిన్నర కిలోల బియ్యాన్ని శివాలయానికి విరాళంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల కాలక్రమేణా మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.